భారత రాజ్యాంగ నిర్మాత, కుల వివక్షత, ఆర్థిక అసమానతలు తొలగించడానికి కృషి చేసిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ గౌడ్ అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షులు మల్లెపూల జగన్మోహన్ గౌడ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భవిష్యత్తును ముందుగానే ఊహించి ప్రజలు ఎలాంటి వివక్ష గురికాకుండా ఉండాలని గొప్ప రాజ్యాంగాన్ని రూపొందించారని తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, మహిళా సాధికారత కోసం కృషి చేసిన మహానీయుడు భారతరత్న అంబేద్కర్. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. మంత్రిగా పనిచేశారని, ప్రజలందరూ ఆత్మగౌరవంతో బతకాలని, అన్యాయాన్ని ఎదిరించి పోరాడాలని, సమాజంలో కుల వివక్ష, ఆర్థిక వ్యవస్థ అసమానతలు ఉండకూడదని పోరాడిన మహనీయుని బాటలో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పిండం రాజు, కోశాధికారి అందల దీపక్, న్యాయవాదులు రాజ్ కుమార్ సుబేదార్, బండారి కృష్ణానంద్, బాస రాజేశ్వర్, శంకర్, మాణిక్ రాజు, శివాజీ భోస్లే, వినయ్ కుమార్, పులి జైపాల్, ప్రేమ్, శాంతి కుమార్, అరటి నారాయణ, సంతోష్ నాగ్, మహమ్మద్ కాసిం, రంజిత్ సుతారే, అన్వేష్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనుకకు జరుగు.
24, sir, 20 to 68.
Anvesh, నువ్వు ఫోటో దిగు.
వీడియో వీడియో దిగుదాం మనం, మళ్ళీ దిగుదాం. వీడియో తీస్తాం.
ఏమో నేను చూడలేదు. ఈయన మాణిక్య సార్. సెల్ఫీ.
అందరికీ, న్యాయవాదులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ 1891లో జన్మించి తన చిన్నతనం నుండే అనేక కుల వివక్ష, అంటరానితనం ఎదుర్కొని వాటిని పోరాడుతూ ఆయన ఉన్నత విద్యలు లండన్లో కానీ మన 14 పిహెచ్డి చేసి ఇవాళ ప్రపంచ మేధావులలో ఆయన ఒకరుగా ఎదగడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ దేశంలోని అంటరానితనం, సాంఘిక దురాచారాలు, ఆర్థిక అసమానతలు వాటన్నిటిపై పోరాడుతూ ఏదైతే స్వతంత్ర ఉద్యమం తర్వాత ఆయన యొక్క సేవలు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఉంటూ ఈ దేశానికి సేవలు అందించడం జరిగింది. ఆయన ముఖ్యంగా న్యాయవాదిగా ఉంటూ ఈ సమాజం కోసం అనేక రకాల సేవలు అందించారు. రాజ్యాంగ పరిషత్లో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉంటూ ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలా, అంటరానితనం ఉండద్దు, ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలి, మహిళలు సాధికారం సాధించాలి, అనేక విషయాలు ఇవాళ రాజ్యాంగం నిర్మించి మన యొక్క భవిష్యత్తు తరాలకు కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన మనకు స్ఫూర్తిదాయకంగా నిలిచిండ్రు. ఆయన యొక్క సేవలు ఇవాళ మనం అందరం గుర్తుంచుకోవాలా. న్యాయవాదులుగా ఉండి, ఆయన ఒక న్యాయవాదిగా ఉండి మన యొక్క ఈ స్థాయిలో మనకు సేవలు అందించారు. రాజ్యాంగము ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్ళిన ముఖ్య పాత్ర వహించి ఇవాళ దేశ నిర్మాణంలో ఆయన యొక్క పాత్ర ఉంది. మనమందరం కూడా భారత రాజ్యాంగ స్ఫూర్తిగా వహించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిని నిలిచి ఆయన యొక్క ఆశయ సాధన మీద మన అందరం ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నించాలని చెప్పి మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఇంతటితో ముగిస్తూ ఈ కార్యక్రమం హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.
జై భీమ్.